హాయ్ అండి, బాత్రూంలో ఇది ఒక్కటి వేయండి, రుద్దనవసరం లేకుండా ప్రతి మూల కూడా మెరిసిపోతుందండి. చూస్తే ఖచ్చితంగా మీరే ఆశ్చర్యపోతారు. ఈ అద్భుతమైన టిప్స్ మిస్ కాకుండా వీడియో చివరి వరకు చూడండి. హాయ్ అండి, నమస్తే, నేను Jhansi. Welcome to our channel Jhansi cooking gardening vlogs. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారు కదా? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మీ అందరికీ యూజ్ అయ్యే అద్భుతమైన బ్రహ్మాండమైన kitchen tips అయితే మీ ముందుకు తీసుకొచ్చేసానండి. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. చాలా అద్భుతమైన టిప్స్ అండి. సో వీడియోలోకి వెళ్ళే ముందుగా చిన్న రిక్వెస్ట్ అండి, ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ అండి, ప్రీవియస్ వీడియో చూసి మీకు నచ్చితేనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఫస్ట్ టిప్ని తెలుసుకుందాం. ఆయిల్లో మనం ఇలాగా వడలు కానీ పునుగులు కానీ ఏదైనా డీప్ ఫ్రై చేస్తున్నప్పుడు ఆయిల్ ఎక్కువగా పీల్చకుండా ఉండాలంటే ఒక అర టీ స్పూను ఇలాగా ఆయిల్లో సాల్ట్ వేసేసామనుకోండి, చక్కగా పీల్చకుండా ఇలా వస్తాయండి. ట్రై చేయండి, చాలా చక్కగా వర్క్ అవుతుంది. టిప్ నెంబర్ టూ, ఇలా పెన్ని క్యాప్స్ మనం ఎందుకే పనికిరావని పడేస్తూ ఉంటాం, కానీ చాలా చక్కగా యూజ్ చేసుకోవచ్చండి. బట్టల క్లిప్స్ మనకు అవసరానికి లేనప్పుడు ఇలాగా తీగల మీద బట్టలు ఆరేసుకున్నప్పుడు ఇలా అవసరానికి పెన్ని క్యాప్స్ని అయితే యూజ్ చేసుకోవచ్చండి. బట్టల క్లిప్స్ కంటే కూడా చాలా స్టిఫ్గా గట్టిగా ఉంటాయి. సో ఈ విధంగా ట్రై చేసి చూడండి, చాలా చక్కగా వర్క్ అవుతుంది. టిప్ నెంబర్ త్రీ, మునగాకు కరివేపాకు చాలామంది తినని వారు ఉంటారు కదండి, అలాంటి వాళ్ళకి ఇలా చేసి పెట్టండి. చక్కగా మనకి ఎన్నో పోషకాలు ఉన్నటువంటి మునగాకు కరివేపాకు డాక్టర్లే చెప్తున్నారు కదండి ఎక్కువగా తినాలని. ఎక్కువగా కరివేపాకు అలానే మునగాకులో ఎక్కువగా పోషకాలు అంటే ఎక్కువగా ఉంటూ ఉంటాయి కదండి. ఇలా ట్రై చేయండి, చాలా చక్కగా వర్క్ అవుతుంది. మునగాకు కరివేపాకు రెండు సంపాల్లో తీసుకొని శుభ్రంగా వాటర్లో క్లీన్ చేసుకొని ఇలా ఇలా ఏదైనా ఒక క్లాత్ తీసుకుని ఆ క్లాత్ మీద ఇలా ఈ ఆకునంతా కూడా ఎండబెట్టుకోవాలి. ఇలా బాగా ఎండిన తర్వాత మిక్సీ జార్లో వేసుకోవాలండి. ఇలా ఈ ఆకునంతా కూడా మిక్సీ జార్లో వేసుకునేటప్పుడు ఒక అర టీ స్పూన్ సాల్ట్ కూడా వేసామనుకోండి, ఎక్కువ రోజులు మనకి స్టోర్ ఉంటుందన్నమాట. ఈ విధంగా మిక్సీ జార్లో వేసేసుకొని మెత్తగా ఫైన్ పౌడర్ లాగా పట్టుకోవాలండి. ఇలా ఈ పౌడర్ని ఏదైనా ఒక గాజు జార్ తీసుకొని గాజు జార్లోకి తీసుకొని ఈ విధంగా మూత పెట్టేసుకుని ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకున్నాం అనుకోండి, మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు ఈ విధంగా కర్రీస్లోకి రోజు ఒక్కొక్క అర టీ స్పూన్ వరకు వేసేసుకున్నాం అనుకోండి, మనం వేసినట్టు కూడా వాళ్ళకి తెలియదండి. తినని వారికి చాలా చక్కగా యూజ్ అవుతుందండి. ఎన్నో పోషకాలు ఉన్నటువంటి మునగాకు కరివేపాకు తినని వారికి ఇలా ట్రై చేసి పెట్టండి, చాలా చక్కగా తింటారండి. సో మనం వేసినట్టు కూడా వాళ్ళకి తెలియదండి. ఈ విధంగా మనకి కావాల్సినప్పుడు కర్రీస్లోకి అయితే యూజ్ చేసుకోవచ్చు. మన జుట్టు పెరుగుదలకి ఇలాగా మునగాకు కరివేపాకు చాలా హెల్ప్ అవుతుంది. అలానే మనకి ఆరోగ్యానికి కూడా చాలా మంచిదండి. ఒకసారి మీరు ఇలా ట్రై చేసి చూడండి. మనం ఎన్నెన్నో మెడిసిన్స్ అయితే హాస్పిటల్కి ఖర్చు చేస్తూ ఉంటాం, కానీ ఇలాంటివి తింటూ ఉంటే మనకి ఎటువంటి ప్రాబ్లమ్స్ అనేవి హెల్త్ ప్రాబ్లమ్స్ రాకుండా ఉంటాయి. సో రోజువారీ ఆహారంలో ఒక అర టీ స్పూన్ వరకు మునగాకు కరివేపాకు తిన్నామనుకోండి, హెల్త్కి చాలా మంచిది. కాబట్టి ట్రై చేయండి, చాలా చక్కగా వర్క్ అవుతుంది. సో మరి మీకు ఈ టిప్ ఎలా అనిపించిందో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేసి మీరు ఈ టిప్ని యూజ్ అవుతున్నారా లేదా అనేది, మీరు ఎక్కువగా కరివేపాకు మునగాకు మీరు రోజువారీ ఆహారంలో తీసుకుంటున్నారా లేదా అనేది చిన్న కమెంట్ ద్వారా నాకు తెలియపరచండి ఫ్రెండ్స్. టిప్ నెంబర్ త్రీ, ఇలా మనకి ఇంట్లో ఎక్కువగా ఎక్కువగా ఒక్కోసారి బ్యాడ్ స్మెల్ వచ్చేస్తూ ఉంటుంది. మనం ఎంత క్లీన్ చేసినా కూడా ఇల్లు ఒక్కొక్కసారి మనకి బ్యాడ్ స్మెల్ అనేది వచ్చేస్తూ ఉంటుంది. అలా బ్యాడ్ స్మెల్ వచ్చినప్పుడు ఈ చిన్న ట్రిక్ని ట్రై చేయండి, చాలా చక్కగా వర్క్ అవుతుంది. ఒక పేపర్ తీసుకొని ఇలా ఫోల్డింగ్ చేసేసి, అంటే పేపరు ఇలా ఫోల్డింగ్ చేయ క్రితమే కొద్దిగా ఇలా కాఫీ పౌడర్ అయితే పేపర్ పైన వేసుకోవాలండి. ఇలా కాఫీ పౌడర్ వేసేసుకొని ఇలా ఫోల్డింగ్ చేసేసుకొని ఏదైనా ఒక స్టీల్ ప్లేట్లోకి ఇలా వెలిగించామంటే ఆ మండిన తర్వాత ఈ ఇదంతా కూడా మండిన తర్వాత ఈ విధంగా మనకి వెలుతురు అనేది, అంటే ఈ పొగ ఘాటుకి లోపల ఉన్నటువంటి బ్యాడ్ స్మెల్ అంతా కూడా పోతుందండి. కాఫీ పౌడర్ అయితే పేపర్ పైన వేసాం కాబట్టి వీటి వచ్చే ఘాటు స్మెల్కి ఇంట్లో ఎటువంటి బ్యాడ్ స్మెల్ ఉండదండి, నెగిటివ్ ఎనర్జీ కూడా ఉండదు. సో ఈ విధంగా అయితే ట్రై చేయండి. సో తప్పకుండా ట్రై చేయండి, చాలా వర్క్ అవుతుందండి. ఇది హండ్రెడ్ పర్సెంట్ వర్క్ అవుతుంది. ఇలా మనకి ఇంట్లో బాగా ఒక్కొక్కసారి బ్యాడ్ స్మెల్ వచ్చేస్తూ ఉంటుంది. ఆ బ్యాడ్ స్మెల్ మనం ఎంత స్ప్రేలు చేసినా కూడా ఆ స్మెల్ అనేది పోదు కదండి, అస్తమానం వస్తూనే ఉంటుంది. ఇలా ట్రై చేసి చూడండి, చాలా చక్కగా వర్క్ అవుతుంది. టిప్ నెంబర్ ఫోర్, ఏదైనా ఒక బౌల్ తీసుకుని దానిలో కాఫీ పౌడర్ వేసుకోవాలండి. ఇలాగ టూ రూపీస్ది కాఫీ పౌడర్ ఉంటుంది కదండి, అది మొత్తం వేసేసుకొని ఈ విధంగా ఇలా ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్నాం అనుకోండి, ఫ్రిడ్జ్ మనం ఎంత క్లీన్ చేసినా ఒక్కోసారి బ్యాడ్ స్మెల్ అనేది వచ్చేస్తూ ఉంటుంది. అలా బ్యాడ్ స్మెల్ లేకుండా ఇలా కాఫీ పౌడర్ అనేది ఫ్రిడ్జ్లో ఉన్నటువంటి బ్యాడ్ స్మెల్ అంతా కూడా పీల్చుకుంటుంది, మంచి స్మెల్ అయితే వస్తుంది. ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందాం. వెయిట్ లాస్ అవ్వాలన్నా, గ్యాస్ ప్రాబ్లం తగ్గాలన్నా, ఇలా హార్ట్ అటాక్ రాకుండా ఉండాలన్నా ఈ మూడు టిప్స్కి ఒకటే టిప్ అండి, చాలా చక్కగా వర్క్ అవుతుంది. సో వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, చాలా అద్భుతంగా పనిచేస్తుంది. సో ఇంట్లో నేను ఇలాగా తమలపాకునైతే పెంచుకుంటున్నానండి, అది స్టెమ్ కటింగ్తో పెరుగుతుందనమాట. సో ఈ విధంగా అయితే నేను రోజు కూడా ఇలా తింటూ ఉంటానండి, ఎందుకంటే మనకి వెయిట్ లాస్ అవటానికి హెల్ప్ అవుతుంది, అలానే మనకి గ్యాస్ ప్రాబ్లం తగ్గుతుంది, కడుపులో ఎటువంటి వాతం ఉన్నా కొట్టేస్తుంది, అన్ని విధాలుగా కూడా చాలా చక్కగా వర్క్ అవుతుందండి. రోజు నేనైతే ఈ టిప్ని అయితే ట్రై చేస్తూనే ఉంటానండి. ఎటువంటి మీకు సైడ్ ఎఫెక్ట్స్ అనేవి రాకుండా ఉంటాయండి. మీకు ఎటువంటి డౌట్ అయితే అవసరం లేదు, దీనివల్ల ఎటువంటి ఇబ్బంది అయితే కలగదండి. సో ఎల్లుల్లిపాయలు అయితే నేను ఇక్కడ ఒక రెండు తీసుకున్నానండి, మీకు ఇష్టమైతే ఒకటి తీసుకోండి సరిపోతుంది. ఇలా అల్లం చెక్కు తీసేసి చిన్న ముక్కనైతే తీసుకోవాలి. ఎల్లుల్లిపాయని నేను రెండు తీసుకున్నానండి, మీకు ఇష్టమైతే ఒకటైనా తీసుకోవచ్చు. దానిపైన ఒక అర టీ స్పూను తేనె వేసేసుకొని ఇలాగా ఫోల్డింగ్ చేసుకోవాలి. ఈ ఆకును బొగ్గున పెట్టేసి చక్కగా మింగుతూ ఉన్నామనుకున్న ఆ ఓటను చక్కగా నమిలి మింగేస్తూ ఉంటే, రోజు ఇలా పరగడుపుని తింటూ ఉంటే మనకి వెయిట్ లాస్ అవుతాము, గ్యాస్ ప్రాబ్లం తగ్గుతుంది, హార్ట్ అటాక్ కూడా రాకుండా ఉంటుంది. ట్రై చేయండి. మరొక యూస్ఫుల్ టిప్ని తెలుసుకుందాం. ఇలా సోప్స్ అయితే మనం ఎక్కువగా స్నానం చేసేటప్పుడు యూజ్ చేస్తూ ఉంటాం కదండి. ఇలా ఒంటి సోపుని మనం ఇలా ఎంత సోప్ బాక్స్లో పెట్టినా కూడా వాటర్ అంతా కూడా నానిపోతూ ఉంటుంది. అలా నానిపోకుండా ఉండాలంటే ఈ చిన్న ట్రిక్ని ట్రై చేయండి, చాలా చక్కగా వర్క్ అవుతుంది.
మెంతో ప్లస్ ఇలా మనం యూజ్ చేసిన తర్వాత మూత ఉంటుంది కదండి, ఆ మూతని ఈ విధంగా సబ్బుకి ఇలా ఫ్రెష్ చేసి ఇలా పెట్టేసామనుకోండి, అడిగిన వాటర్లో వేస్ట్ అవ్వకుండా ఎక్కువ రోజులు మనకి మనీకి అయితే ఉంటుంది. ట్రై చేయండి, మన మనీని కూడా సేవ్ చేసుకోవచ్చు. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందాం. పిండి చక్కగా పొంగాలి అనుకున్నప్పుడు ఈ చిన్న ట్రిక్ని ట్రై చేయండి, చాలా చక్కగా వర్క్ అవుతుంది. ఒక గ్లాస్ తీసుకుని దానిలో హాట్ వాటర్ పోసుకొని ఇలా మనం పిండి పట్టుకున్న తర్వాత గిన్నెలో ఇడ్లీ పిండిలో కానీ దోశ పిండిలో కానీ పెట్టేసామనుకోండి, పిండి అనేది చక్కగా పొంగుతుందండి. ట్రై చేయండి. సో ఈ విధంగా మనం ఇడ్లీ వేసుకున్న దోశ వేసుకున్నా కూడా టేస్ట్ అయితే అదిరిపోతుందండి. సో మనకి పిండి ఎంత పొంగితే అంత టేస్ట్ అయితే ఉంటుందండి. ఇలా ట్రై చేసి చూడండి. ఒక గ్లాస్లో హాట్ వాటర్ పోసేసి ఇలా పెట్టేసామనుకోండి, మార్నింగ్ కల్లా చక్కగా ఇలాగైతే పిండి అయితే పొంగుతుంది. ట్రై చేయండి. ఒక యూస్ఫుల్ టిప్ని తెలుసుకుందాం. మనం ఇల్లంతా క్లీన్ చేస్తూ ఉంటాం, కానీ బాత్రూమ్కి వచ్చేసరికి క్లీన్ చేయాలంటే చాలా కష్టపడుతూ ఇబ్బంది పడుతూ ఉంటాము. ఇలా మనం బాత్రూమ్ క్లీన్ చేయాలంటే ఒక టాస్క్ లాగా ఉంటూ ఉంటుంది కదండి. బాత్రూమ్ని ఈజీగా ఇలా అయితే క్లీన్ చేసుకోవచ్చండి, ఎటువంటి కెమికల్స్ లేకుండా. ఈ చిన్న ట్రిక్ని ట్రై చేయండి, చాలా చక్కగా వర్క్ అవుతుంది. ఇలాగా ఏదైనా ఒక బకెట్ తీసుకోవాలండి, దాంట్లోకి హాట్ వాటర్ తీసుకొని ఈ విధంగా బ్లీచింగ్ పౌడర్ ఉంటుంది కదండి, బ్లీచింగ్ పౌడర్ నేను ఒక ఫోర్ స్పూన్స్ అయితే వేసుకున్నాను. ఇలా వాటర్లో బాగా మిక్సింగ్ చేసేసి మనకి ఇలాగ టైల్స్ మీద మొండి మరకలు కూడా ఉంటూ ఉంటాయి కదండి, ఆ మొండి మరకలు మనం క్లీన్ చేయాలంటే చాలా ఇబ్బంది పడిపోతూ ఉంటాము. ఇలా బ్లీచింగ్ పౌడర్ చక్కగా హాట్ వాటర్లో కలిపేసి ఇలా మీ టైల్స్ మీద ఈ వాటర్ని అంతా కూడా అప్లై చేసేసి ఒక వన్ అవర్ పాటు అలా ఉంచుకోవాలండి. వన్ అవర్ తర్వాత ఈ విధంగా చక్కగా చీపురుతో ఇదంతా కూడా ఇలాగా మొత్తం ఇలా రఫ్ చేసి రుద్దుతూ ఉన్నామనుకోండి, ఎటువంటి కెమికల్స్ లేనిది మనం అప్పటికప్పుడు ఈ విధంగా చక్కగా బ్లీచింగ్ పౌడర్తో ఈ విధంగా హాట్ వాటర్లో కలిపేసుకొని ఇలా టైల్స్ మీద ఉన్నటువంటి మొండి మరకలు, మూల మూలలు ఉన్నటువంటి మొండి మరకలు అన్నీ కూడా ఇలా చీపురుతో మొత్తం క్లీన్ చేసేసి మళ్ళీ మామూలు వాటర్తో క్లీన్ చేసుకున్నాం అనుకోండి, మన బాత్రూమ్ అనేది మెరిసిపోతుందండి. ఎటువంటి కెమికల్స్ లేకుండా, ఎక్కువగా మనం రుద్దే పని లేకుండా ఈ చిన్న ట్రిక్ని ట్రై చేయండి, చాలా చక్కగా వర్క్ అవుతుంది. ఇక్కడైతే చూసారండి లెట్రిన్ అయితే ఈరోజు నేను మీకు నేను రుద్ది చూపిస్తున్నాను లైవ్లో. ఇలా అయితే మీకు ఇక్కడ నేను చూస్తున్నప్పుడు మీకు టైల్స్ మీద చూడండి ఎంత మొండి మరకలు ఉన్నాయో. సో నేను ఈ విధంగా బ్లీచింగ్ పౌడర్ వాటర్ చల్లేసి ఒక వన్ అవర్ పాటు అలా ఉంచానండి. వన్ అవర్ తర్వాత చూడండి ఇలా క్లీన్ చేసి చూపిస్తున్నాను, చాలా చక్కగా వర్క్ అవుతుందండి. బాత్రూములు ఇలా టైల్స్ మీద ఉన్నటువంటి మొండి మరకలు కానీ, ఇలా మనకి మూల మూల ఉన్నటువంటి మొండి మరకలు కానీ అన్నీ కూడా చక్కగా మనకి పోతాయండి, అన్నీ కూడా తొలగిపోతాయి. సో ఈ విధంగా మీకు క్లీన్ చేసి చూపిస్తున్నాను చూడండి. ఇప్పుడైతే ఎక్కువగా మొండి మరకలా కనిపిస్తున్నాయి కదండి. ఇప్పుడు మీకు క్లీన్ చేసిన తర్వాత చూపిస్తున్నాను చూడండి, అసలు ఒక్క మరక కూడా కనిపించదండి, అంత చక్కగా వర్క్ అవుతుంది. సో ఈ విధంగా మీరు క్లీన్ చేసి చూడండి, చాలా చక్కగా వర్క్ అవుతుందండి. మీరే అంటారు రిజల్ట్ అనేది మీరే కమెంట్ సెక్షన్లో తప్పకుండా కమెంట్ చేస్తారని. అంత చక్కగా వర్క్ అవుతుంది, హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ అనేది కనిపిస్తుందండి. సో బ్లీచింగ్ పౌడర్ మనం హాట్ వాటర్లో కలిపేసి వన్ అవర్ పాటు ఇలాగ ఆ వాటర్ అంతా బాత్రూమ్ పైన ఇలా చల్లేసి తర్వాత ఒక చీపురు తీసుకుని ఈ విధంగా క్లీన్ చేసుకున్నాం అనుకోండి, చక్కగా క్లీన్ అయిపోతుంది. మీకు లైవ్లో చూపించాను కదండి, ఎంత చక్కగా క్లీన్ అవుతుందో చూడండి. ఇలా ట్రై చేసి చూడండి, హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ అనేది ఉంటుంది. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందామండి. ఈ టిప్ కూడా చాలా చక్కగా యూజ్ అవుతుంది. సో మనం సోప్స్, వంట సోప్స్ యూజ్ చేసిన తర్వాత సోపు బాక్సెస్ ఉంటాయి కదండి, ఆ వేస్ట్ అని పడేస్తూ ఉంటాము. ఆ వేస్ట్ అని పడేసే బదులు ఈ చిన్న ట్రిక్ని ట్రై చేయండి, చాలా చక్కగా వర్క్ అవుతుంది. మనం బాత్రూంలో ఎటువంటి బ్యాడ్ స్మెల్ లేకుండా ఉండాలంటే ఈ చిన్న ట్రిక్ని ట్రై చేయండి. ఇంట్లో చిన్న ఇంట్లో చిన్నపిల్లలు ఉన్నారనుకోండి, అస్తమానం టాయిలెట్కి వెళ్తూ ఉంటారు కదా, అది టాయిలెట్ వెళ్ళిన ప్రతిసారి కూడా మనం ఎటువంటి స్మెల్ వచ్చే లిక్విడ్స్ యూజ్ చేసినా కూడా ఒక్కోసారి బ్యాడ్ స్మెల్ అనేది వచ్చేస్తూ ఉంటుంది. అలా లేకుండా ఉండాలంటే ఇలా సోప్ బాక్స్ని తీసుకొని సిజర్ పెట్టి అక్కడక్కడ హోల్ పెట్టేసి ఇలాగా మనం నాప్కిన్ బాల్ ఉంటాయి కదండి, బట్టలు ఎక్కువగా యూజ్ చేస్తూ ఉంటాము, ఎటువంటి బ్యాడ్ స్మెల్ లేకుండా ఇవి ఎక్కువగా యూజ్ చేస్తూ ఉంటాం కదండి. నాప్కిన్ బాల్స్ నేను రెండు వేసేసానండి ఆ బాక్స్లో. ఈ విధంగా అక్కడక్కడ హోల్స్ పెట్టేసి డబుల్ ప్లాస్టర్ టేప్ తీసుకొని ఈ విధంగా బాక్స్ కొంచెం అంటించేసి బాత్రూంలో ఈ విధంగా పెట్టేసామనుకోండి, ఎటువంటి బ్యాడ్ స్మెల్ అయితే ఉండదండి. ఈ ఘాటు స్మెల్కి మనకి బాత్రూంలో బల్లులు కానీ పురుగులు కానీ బొద్దింకలు కానీ ఇలాంటివి రాకుండా కూడా ఉంటాయి. సో ఇలా ట్రై చేసి చూడండి, చాలా చక్కగా వర్క్ అవుతుంది. మనకి ఎటువంటి బ్యాడ్ స్మెల్ లేకుండా ఉంటుంది. అలానే బల్లులు కానీ పురుగులు కానీ ఇలాంటివి బొద్దింకలు కానీ రాకుండా ఉంటాయి. ట్రై చేయండి, చాలా చక్కగా వర్క్ అవుతుంది. సో మరి మీకు ఈ టిప్ కూడా నచ్చింది అనుకుంటున్నా. నచ్చితే ప్లీజ్ అండి, చూస్తూ ఉండగానే చిన్న లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ టిప్స్ కోసం ఛానల్ని ఫాలో అవ్వండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేస్తారని ఆశిస్తున్నాను ఫ్రెండ్స్. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందాం. మనం ఇంట్లో ఇలాగా కిచెన్లో వంట చేస్తున్నప్పుడు ఏదైనా పని మీద ఉన్నప్పుడు వెంటనే లైటర్ని ఎలా పడితే అలా పట్టుకుంటూ ఉంటాం. దానిపైన మనకి తెలియని డస్ట్ కానీ క్రిములు కానీ బ్యాక్టీరియా కానీ ఫామ్ అవుతూ ఉంటుంది కదా. ఇలా దానిపైన మనకు తెలియని డస్ట్ కానీ క్రిములు కానీ బ్యాక్టీరియా కానీ పోవాలి అంటే ఈ చిన్న ట్రిక్ని ట్రై చేయండి. మనం యూజ్ చేసుకునే టూత్ పేస్ట్ ఉంటుంది కదండి, అది ఏ పేస్ట్ అయినా పర్లేదండి. ఈ విధంగా లైటర్ పైన వేసేసి ఇలా కాటన్ కానీ ఒక కాటన్ క్లాత్ కానీ తీసుకొని ఈ విధంగా పేస్ట్ పై ఇలాగ కొంచెం కొంచెం ఒక డ్రాప్ అయితే వాటర్ వేసేసి ఇలా క్లీన్ చేసుకున్నాం అనుకోండి, దానిపైన ఉన్నటువంటి మనకి తెలియని డస్ట్ ఉన్న క్రిములు ఉన్న బ్యాక్టీరియా ఉన్న అంతా కూడా తొలగిపోతుందండి. సో ఎటువంటి ప్రాబ్లం రాకుండా ఉంటుంది. సో ఈ విధంగా అయితే క్లీన్ చేసుకున్నాం అనుకోండి, లైటర్ కూడా చక్కగా మెరిసిపోతుంది. మనం పట్టుకోవటానికి కూడా ఎటువంటి జిడ్డు డస్ట్ లేకుండా చక్కగా ఉంటుందండి. ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందాం. ఈ టిప్ కూడా చాలా చక్కగా యూజ్ అవుతుందండి. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మనం పచ్చిమిర్చి తెచ్చుకున్నప్పుడు వెంటనే క్యారీ బ్యాగ్స్లో పెట్టేసి ఫ్రిడ్జ్లో పెడుతూ ఉంటాము. ఇలా ఫ్రిడ్జ్లో పెట్టడం వల్ల లోపల లోపల ఆ కవర్లో గాలాడక వాటర్ బబుల్స్ ఏర్పడి తేమ తగిలి కుళ్ళిపోతూ ఉంటాయండి. అలా కుళ్ళిపోకుండా ఉండాలంటే పచ్చిమిర్చిని ముందుగా తొడుములు తీసేసి ఏదైనా ఒక బాక్స్లో స్టోర్ చేసుకునే ముందు ఒక టిష్యూ పేపర్ కానీ న్యూస్ పేపర్ కానీ వేసుకుని పైన ఇలాగ పచ్చిమిర్చి తొడుములు తీసేసి పెట్టేసుకుని దానిపైన కొద్దిగా ఆయిల్ స్ప్రే చేసేసి ఒక పేపర్ కానీ టిష్యూ పేపర్ కానీ పెట్టేసి మూత పెట్టుకుని ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటే మనకి ఎన్ని రోజులైనా పాడవకుండా ఉంటాయండి. సో ఇలా ట్రై చేసి చూడండి, చాలా చక్కగా వర్క్ అవుతుంది. ఎందుకంటే మనం క్యారీ బ్యాగ్స్లో పెట్టేసామనుకోండి లోపల వాటర్ బబుల్స్ ఏర్పడి తేమ తగిలి కుళ్ళిపోతూ ఉంటాయి. ఇలా మీరు ట్రై చేసి చూడండి, ఎన్ని రోజులైనా కూడా మనకి పచ్చిమిర్చి అనేది కుళ్ళిపోవటం కానీ మనకి పాడవటం కానీ జరగదండి. ట్రై చేయండి. సో మరి మీకు ఈ టిప్స్ అన్నీ నచ్చాయండి? నచ్చితే ప్లీజ్ అండి చిన్న లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్ షేర్ చేయండి. ఈ టిప్స్ అన్నింటిలో మరి మీకు ఏ టిప్స్ అయితే యూస్ఫుల్గా ఉన్నాయో, ఏ టిప్స్ అయితే మీకు బాగా నచ్చాయి అనేది ప్లీజ్ అండి చిన్న కమెంట్ ద్వారా తెలియపరచండి. సో మరి ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ అండి ప్రీవియస్ వీడియో చూసి మీకు నచ్చితేనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనండి, మరికొన్ని టిప్స్తో మళ్ళీ మేము ముందుకు వచ్చేస్తాను. అంతవరకు మన యూట్యూబ్ ఫ్యామిలీ అంతా బాగుండాలి, అందులో మా ఫ్యామిలీ ఉండాలని కోరుకుంటూ మరికొన్ని టిప్స్తో మళ్ళీ మేము ముందుకు వచ్చేస్తాను. అంతవరకు bye bye, thanks for watching.